విజయనగరం జిల్లా కొత్తవలస మండలం ముసిరాం గ్రామంలో నాటు తుపాకీతో కాల్చి వ్యక్తిని హత్య చేసిన వైనం ఆస్తి తగాదాలో చోటు చేసుకున్న దారుణం. వరసకు చిన్నానైన వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా బలి తీసుకున్న ఉదంతం ముసిరాం గ్రామంలో మంగళవారం చోటు చేసుకుంది. ముసిరాం గ్రామానికి చెందిన మృతుడు సీమ అప్పారావు కోటపాడు మండలం పాతవలస గ్రామానికి చెందిన సీమ అప్పారావుకు మధ్య చిన్నపాటి గొడవలు జరుగుతున్నాయని గ్రామస్తులు పోలీసులకు తెలిపారు. గొడవ పరిష్కారం చేసుకోవడానికి వచ్చిన సీమ అప్పారావు ముప్పై సంవత్సరాలు ఆటో డ్రైవర్ తనతో పాటు పథకం ప్రకారం తెచ్చుకున్న నాటు తుపాకీతో సింహ అప్పారావును కాల్చి అక్కడి నుండి పారిపోయినట్లు గ్రామస్తులు పోలీసులకు తెలియజేశారు. దీని మీద కొత్తవలస పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.